హలో అండి, అందరు ఎలా ఉన్నారు? అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఇది మొన్నటి వీడియో, వినాయక చవితి రోజు. ఆ రోజు నుంచి వీడియో పెడదామంటే అస్సలు అవ్వట్లేదండి. ఎందుకంటే మా చిన్నోనికైతే ఫుల్ ఫీవర్ అన్నమాట. అందుకనేసి ఈ వీడియో తీయడం కానీ పెట్టడం కానీ ఎడిటింగ్ చేసేసి పెట్టడానికి చాలా టైం అయిపోయింది. సో మేమైతే వినాయకుని అయితే పెట్టేసుకున్నాము. యాక్చువల్గా పెట్టద్దు అనేసి అనుకున్నాము. ఎందుకు అని అంటే మా చిన్నోనికైతే ఫుల్ అంటే ఫుల్గా ఫీవర్ ఉంది. వాడు ఫీవర్ పెట్టుకొని నేను ఎట్లా పెట్టాలి అనేసి అనుకున్నాక మా అషుగాడు వచ్చేసి అయితే మమ్మీ మమ్మీ మన వినాయకుని పెట్టుకోవద్దా అన్నాడు. ఏమో డాడీ తమ్మునికి బాగాలేదు కదా అని చెప్పేసి వాడైతే ఫుల్గా ఫీల్ అయిపోయిండండి. అందరూ వినాయకుని పెట్టుకుంటారు, ఒక మనమే పెట్టుకోమా అని ఫీల్ అయిపోయేసరికి వాళ్ళ నాన్నకి చెప్తే అయితే మార్నింగే లేసేసి వెళ్ళిపోయి తీసుకొని అయితే వచ్చేసాడు వినాయకుడిని. ఎంత బాగున్నాడంటే బొజ్జ వినాయకుడు చాలా అంటే చాలా బాగున్నాడు. నాకైతే మస్తు అనిపించింది. వినాయకుని కోసం ఏమేమి కావాలో అయితే అన్నీ కొనుక్కొచ్చేసాడు. ఈసారి అరిటాకులు కూడా తెచ్చాడండి. అవి పెట్టేసరికి అయితే ఇంకా అట్రాక్షన్ అనిపించింది. మేము ఇప్పుడు ఇల్లు చూస్తున్నారు కదా, మాకు మళ్ళీ ట్రాన్స్ఫర్ అయిపోయింది. సో రాయచూరు అన్నమాట అది. ఇక్కడ మళ్ళీ వేరే ఇంట్లో వినాయకుని చేసేసుకుంటున్నాం వినాయకుని పండగ అయితే. వినాయకునికి అయితే నేనైతే నైవేద్యాలు అయితే ఎక్కువ ఏం చేయలేదండి. ఓన్లీ సేమియా పాయసం చేసేసాను. ఎందుకంటే మా చిన్నోనికి ఫుల్ ఫీవరు. చూస్తున్నారు కదా, మంచి ఎనర్జీగా ఉన్నారు కదా అనుకోకండి, వానికి ఫుల్ ఫీవర్ ఉంది. బట్ ఏంది అంటే మా వాళ్ళకి ఒక్క బెనిఫిట్ ఏంది అంటే ఎంత ఫీవర్ ఉన్నా కానీ అయ్యో ఏదో అయిపోయింది ఏమో జరిగిపోయింది కదా అన్న ఫీలింగ్లో ఉండరన్నమాట. అందుకనేసి మా వాళ్ళైతే ఫుల్ ఎనర్జెటిక్గా ఉంటా ఉంటారు. అండ్ ఇక మేమైతే పూజ కూడా స్టార్ట్ చేసాము. అప్పటికి పూజ స్టార్ట్ చేసేసరికి 1 అయింది. ఎందుకనంటే మా ఆయనకి కూడా తను చేసే ఆఫీస్ దగ్గర కూడా వినాయకుడు పెట్టేసుకున్నారండి. అందుకనేసి అక్కడికి వెళ్ళేసి వినాయకుడిని అక్కడ ప్రతిష్టాపన చేసేసి అక్కడ పూజ కంప్లీట్ చేసేసుకొని వచ్చేసరికి 1 అయిపోయింది. ఇక 1 అయినాకైతే మేము కూడా పూజ స్టార్ట్ చేసాము. అలా కొంచెము ఫోన్లో కొంచెం సేపు, టీవీలో కొంచెం సేపు పెట్టేసుకొని అలా అయితే పూజ అయితే కంటిన్యూ చేసాము. చేస్తూ ఉంటే ఇక మా పిల్లల పిడుగులు ఉన్నారు కదా, సగం కాన్సన్ట్రేషన్ అంతా దేవుని మీద పూజ మీద పెట్టాలా లేకపోతే మా పిల్లల మీద పెట్టాలా మాకైతే అస్సలు అర్థం కావట్లేదు. ఎందుకంటే మేము ఉద్వాసులు బట్టి ముట్టిస్తూ ఉంటే మా అష్టగాడు మా కితగాడు కూడా నాకు ఉద్వాసులు కావాలి, నాకు అగ్గిపెట్టెలు కావాలి అనుకుంటే ఫుల్ సతాయించారు. చూసుకుంటే ఎవరు లేరు కదా, ఎందుకంటే ఇక్కడ మేము ఉండేది మేమే 4 మెంబర్స్ కాబట్టి మేమే చూసుకోవాలి, మేమే చేయాలి. ఇక మా ఆయన అయితే వాళ్ళనైతే నువ్వేమనకు, వాళ్ళు ఎంతసేపు ముట్టియమంటే అంతసేపు ముట్టించుకుంటూనే ఉంటా అని చెప్పి వాడు తేపకోసారి దాన్ని మలిపించుకున్న కొద్దీ అది మళ్ళీ వచ్చి మళ్ళీ ముట్టించుకొని పోతే వాడు హ్యాపీ, వాళ్ళు హ్యాపీగా ఉంటే మా ఆయన కూడా ఫుల్ హ్యాపీ అన్నమాట. మేమైతే అలా కొంచెం కొంచెం టీవీలో పెట్టేసుకొని అయితే అలా కొంచెం పూజ అయితే చేసేసుకున్నాము. పూజ చేసేసాను కానీ ఇలా వీడియో కూడా తీసుకోవాలి కదా, చాలా డేస్ అయిపోతుంది లాంగ్ వీడియో పోస్ట్ చేసేసి అనేసి నేనైతే వీడియో పోస్ట్ చేద్దాం అనేసి ట్రైపాడ్ పెట్టాను. ఆ ట్రైపాడ్ కూడా ఎన్నిసార్లు కదిలించారో మా పిల్లలు కూడా, అందుకే చిరాకు వస్తుంది. నేనేమో కోప్పడుతూ ఉంటే మా ఆయనేమో వద్దు ఏమనుకో అనేసి, ఎవడొచ్చి చూడు కెమెరా ముందే నిల్చుంటున్నారు. నాకేమో చిరాకు వచ్చేస్తుంది, వాళ్ళేమో మాట వినట్లేదు. ఎట్టకేలకైతే వాళ్ళని కొద్దిగా గొప్ప సైలెంట్ చేసినాము, ఉద్వాసలు ఇచ్చేసి. పూజ అయితే చాలా అంటే చాలా బాగా జరిగిందండి. వినాయకుని కూడా అన్నీ దొరికాయి, బట్ చాలా కాస్ట్లు ఉన్నాయన్నమాట. మేము తీసుకొచ్చే వినాయకుడు 500 అన్నాడు, బట్ మా అదృష్టం ఏందో కానీ అంత పెద్ద వినాయకుడు 300కే వచ్చింది. మాకైతే మస్తు మంచిగా అనిపించింది. పోయినసారి తెచ్చుకున్న వినాయకుడు దీనికన్నా చిన్నది, బట్ ఈసారి చాలా పెద్దది. నాకైతే మంచిగా అనిపించింది. వినాయకుడు మంచిగా అది చూస్తూ ఉంటే ఒక వేరే ఫీలింగ్ వచ్చిందన్నమాట. అంత మంచిగా చిన్న గణపతి మన ఇంట్లోకి వచ్చి ఉన్నాడు కదా అనేసి నేనైతే హారతి కూడా ఇచ్చేసాను. హారతి ఇచ్చేసాక కూడా మా పిల్లలకు కూడా ఇచ్చేసాను. మా వాళ్ళు అయితే ముగ్గురు సేమ్ డ్రెస్ వేసేసారు. బట్ మా ఆయన తన డ్రెస్ వేసుకొని అయితే వేరే బనీన్ వేసుకొని అయితే కూర్చున్నాడు. ఎందుకంటే పూజలో డ్రెస్ వేసుకొని కూర్చోను అనేసి కంఫర్ట్గా ఉండాలి కదా, బాగాసేపు చేస్తాం కదా పూజ అనేసి. ఇక చూస్తున్నారు కదా, మాస్టర్ గారు అయితే తేపుకోసారి వచ్చేసి దాన్ని ముట్టాలా దీన్ని ముట్టాలా అది మెల్లగా బెదిరించో బుజ్జగించో మా చిన్నోడిని అయితే కూర్చోబెట్టేసుకున్నాము. ఎందుకంటే వాడు కూర్చున్నాడంటే మనకు మనశ్శాంతి. ఎందుకంటే ఉద్వాసులతో ఆడుతున్నారు కదా, ఎక్కడ సురుకులు పెట్టుకుంటారో ఎక్కడ ఏం చేసుకుంటారో అని ఒక భయము. అందుకనేసి వాళ్ళు మెల్లగా బుదరకిచ్చి కూర్చోబెట్టేసి అయితే మా పెద్దోని కూడా పిలుస్తున్నాము, రారా డాడీ అనేసి. బట్ వాడు కూడా కొంచెం, మా పెద్దోడు మా చిన్నోని కన్నా పెద్ద మొండి అన్నట్టు వాడు అసలే ఈనడు. మా చిన్నోని కాడ కూర్చోబెట్టి బుక్ ఇచ్చి అక్షంతలు ఇచ్చి పట్టుకో డాడీ దేవునికి ఇద్దాము అది ఇది అని చెప్తే అలా కూర్చున్నారనమాట. మెల్లగా ఇద్దరిని అయితే పిలిపించుకొని దా డాడీ దా కూర్చుని దా అనేసి పిలిస్తే కూడా అట్లా వచ్చి కూర్చొని ఇద్దరు పూజలు చేశారు. ఇక సురుకులు ఇలా అండి, ఎవడొచ్చి ఎవనికి పెడతాడు ఎవనికి ఏం చేస్తాడు అన్నది అదొక భయం. ఎందుకంటే కంట్లోనో దేనికన్నా తాకిందనుకో పెద్ద ప్రాబ్లం అయిపోతుంది కదా అనేసి మా భయం అన్నమాట. కానీ మా చిన్నోళ్ళు అలా కాదు కదా, వాళ్ళు ఎందుకు వింటారు, వాళ్ళు ఇంటే పిడుగులు ఎందుకు అవుతారు, వాళ్ళు నా పిల్లగాళ్ళు ఎందుకు అవుతారు, అట్లా ఉంటుంది అనుకునే వాళ్ళు కూడా. మా గారికి కూడా పూజల మీద ఇంట్రెస్ట్, బట్ ఏంది అంటే వాడు మీది దూరం నుంచి విసిరేయడము, మా మీద పడేయడము, తీసిరేయడము, అక్షంతలు అవే చేస్తున్నాడు. ఓకే మా గాడు, బట్ ఏంది అని అంటే హైపర్ యాక్టివిటీ అన్నమాట. ఆయన యాక్టివిటీ తట్టుకోవాలంటే కొద్దిగా ధైర్యము అని ఉండాలి. ఇలా అయితే పూజ అయితే సాగిపోతుందండి. యాక్చువల్గా ఇంకా వీడియో అనేది అన్నీ తీద్దామని అనుకున్నాను, ప్రసాదాలు చేయడము నార్మల్గా, కానీ బట్ ఏంటంటే నేను ఒక్కదాన్నే కదా, వీడియో తీసుకోవడము ఇవన్నీ అరేంజ్ చేసుకోవడం అంటే చాలా ఇబ్బంది. సో అందుకనేసి నేను ఓన్లీ పూజ మట్టికే వీడియో పెట్టేసుకొని తీసేసుకున్నాను. అది కూడా మా ఆయన మా అశ్వాన్ని తీయమని చెప్దామని అంటే మా ఆయన నుండి ట్రైపాడ్ ఉంది కదా దాన్ని పెట్టేసి వాళ్ళు కూడా వచ్చి పూజలో కూర్చుంటారు కదా అని చెప్పారు. అందుకనేసి ఇక నాకు కూడా ఆలోచన వచ్చింది, అవును ట్రైపాడ్ ఉంది కదా దాన్ని పెట్టేసినామంటే పిల్లలు కూడా కదపకుండా చేయకుండా ఉంటాడు అనేసి. ఇక మా పూజ అయితే లాస్ట్ వరకు వచ్చేసింది. కంకణాలు కూడా కట్టేస్తున్నాను అన్నమాట. నేనైతే హాఫ్ శారీ వేసుకున్నాను, ఎందుకంటే శారీ కట్టుకొని బాగాసేపు టైం పడుతుంది, అదే హాఫ్ శారీ అయితే 10 మినిట్స్లో అయిపోతుంది కదా అన్నట్టుగా టక్కనైతే హాఫ్ శారీ వేసుకున్నాను. మా పిల్లలకు కూడా రెడీ చేశాను.
మా ఆయన చూస్తున్నారు కదా ఎంత బుద్ధిమంతులుగా కూర్చొని పూజ చేస్తున్నాడో, కానీ అంతే బుద్ధిమంతిగా బయట కాదన్నమాట. అప్పటికే తిట్టాను, 1 అయిపోయింది మన ఇంట్లో పూజ కావద్దా అని. సో ఏంది అని అంటే తను బయట అన్నిట్లలో యాక్టివిటీలో ఉంటాడు, తన సైట్లో కూడా తనే చూసుకోవాలి కాబట్టి అక్కడ వెళ్ళి చూసుకొని పాపం మళ్ళీ ఇక్కడికి వచ్చాడు. బట్ నేను ఇంట్లో ఉండి నేను చేసుకునేసరికి నాకు కొంచెం కోపం ఎక్కువైపోయింది. అందుకే ఇక అంతే ఉంటుంది లేకపోతే ఆ పలానా ఉన్న కాడ చూసుకుంటే వాళ్ళు ఎవరు లేకపోతే అంతే ఉంటుంది. మంచిగా అంటే మా ఆయన అంత ఆపోజిట్, అక్కడ ఏం చేస్తున్నారో వాళ్ళ అదొక క్లిప్ అదొక క్లిప్ తీసేసుకుంటే చేసేస్తున్నాడు అన్నట్టు పూజ. అట్లా కాదు ఇట్లా కాదు, నేను కంకణాలు కట్టే అంతలోపు తాగిండు. నాకు అర్థంలోనే తెలియదు ఏం తాగుతున్నావు అంటే అక్కడ పూజలు చెప్పారు అనేసి అంటున్నాడు. నాకైతే ఫుల్గా నవ్వొచ్చింది. ఇంకో సైడ్ అయితే మా పిల్లలు చేసే అల్లరికి ఓ దిక్కు కోపం వచ్చేస్తున్నది. మా ఆశయానికి కావాలంటే నాకైతే చూస్తున్నారు కదా బీపీ ఎలా వచ్చేస్తుందో అట్లా ఉంటుంది పిల్లలతోటి. కానీ మొండిగటాలండి, ఇప్పుడున్న పిల్లలే అంతున్నారు, అంత జనరేషన్ అలా ఉండిపోయింది వాళ్ళది. వాళ్ళని ఏం చేయలేము. సగం సగం పూజలు చేసుకుంటే చేసుకున్నాం, కానీ మనస్ఫూర్తిగా అయితే చేసేసుకున్నాం, మంచిగా అనిపించింది. కొంచెం పిల్లలు అల్లరి లేకపోతే ఇంకా కొద్దిగా మనశ్శాంతి చేసుకున్నాం అనిపించింది. బట్ వాళ్ళు చేసే అల్లరికి కొంచెం ఆలోచన పిల్లల దిక్కు పెట్టాల్సి వచ్చింది, ఎందుకంటే వాళ్ళు ఊదువసలతో ఆడుతున్నాడు, ఎక్కడ సురుకులు పెట్టుకేసుకుంటారు అనేసి. అండ్ ఇంకో కొద్ది కొంచెం టీవీలో చూసుకుంటా కొంచెం మాకు దోచినట్టు మేమైతే చేసేసుకున్నాం అన్నమాట పూజ. బట్ ఏది ఏమైనా కానీ పూజ మాత్రం చాలా బాగా జరిగింది. ఒకటే రోజు ఉంచుకున్నాను నేను, ఫస్ట్ డే ఉంచేసుకొని నెక్స్ట్ డే మాత్రం వినాయకుడిని నిమజ్జనం చేసేసాను. ఆ వీడియో కూడా తీయలేకపోయాను, ఎందుకంటే మా చిన్నోనికి ఫుల్ ఫీవరు, అప్పటికి 102 ఫీవర్ ఉన్నదన్నమాట. సో ఇక నాకు ఈ ఆలోచన అంతా వాని మీదనే. ఇక తను నువ్వే తీసుకెళ్ళి నిమజ్జనం చేసేసి రావే అంటే తనే వెళ్ళాడన్నమాట. అందుకనేసి నేను అది వచ్చేనాక కూడా నేనేం క్లిప్ ఏం తీయలేదు, ఎందుకంటే నాకు అస్సలు బాగా అనిపించలేదు. పిల్లలకి ఇంట్లో మెయిన్ అందరు బాగుంటేనే అంత మనశ్శాంతి అనిపిస్తూ ఉంటుంది కదా. మనం ఎంత అనుకున్నా కానీ ఇంకా పెద్దవాళ్ళ మీద తట్టుకోగలుగుతాం, కానీ పిల్లలకి హెల్త్ బాగాలేదంటే ఇంకా మరీ ఘోరము. అందరిగా మా చిన్నోడైతే నన్ను అయితే చుక్కలు చుక్కలు చూపించాడు. ఈ చుక్కలు చూసే బదులు ఈ ఏంద్రా ఈ లైఫ్ అని ఒకసారి అనిపించింది. బట్ ఇక పిల్లలకు హెల్త్ బాగాలేనప్పుడు అలా ఉంటుంది కదా, ఇక కొంచెం మనం సర్దుకొని అర్థం చేసేసుకొని అన్నీ అయితే చేసేసుకున్నాను. విజయవంతంగా అయితే నేను వినాయకుడిని పెట్టేసుకొని నిమజ్జనం కూడా అయిపోయింది. ఈ మా సైడ్ కూడా గల్లీలో వినాయకుడు పెట్టారు, బట్ కొంచెం దూరం ఉంది, వెళ్దామంటే వెళ్ళలేదు. వీడియోస్ తప్పకుండా లైక్, షేర్, కామెంట్.